గుర్తుపెట్టుకో, పైప్తో కడిగినామంటే కన్నా 500 దినాలు ఫైన్ కువైట్లో, గుర్తుపెట్టుకో. ఇది ఎండాకాలం వచ్చిందంటే చాలా కష్టం ఇక్కడ కువైట్లో, చాలా అంటే చాలా కష్టం. కువైట్లో ఏందిరా అంటే పైప్తో కన్నా నీళ్లు పట్టినామంటే బండి కడిగినామంటే కన్నా బల్దియా వాళ్ళు చూసారంటే, బల్దియా వాళ్ళంటే మున్సిపాలిటీ మా సైడ్ అది అంటారు మామూలుగా వాళ్ళు. వాళ్ళకు కువైట్లో చాలా పవర్ మామూలుగా అయితే. అది బండితో నీళ్లు పట్టే చూసినారంటే, నీళ్లు పైప్తో పట్టే చూసినారంటే కన్నా వాళ్ళు ఖచ్చితంగా అయితే ఫైన్ వేస్తారు. అంతా ఇంత కాదు, 500 దినాలు అయితే వేస్తారు. నువ్వు పడుతున్నావు కదా అంటే నేనంటే తెలియకుండా కడుగుతున్నా, ఒకవేళ తెలిసి వాళ్ళు కానీ చూసినారంటే కన్నా నన్నైనా కానీ ఎవరినైనా కానీ ఖచ్చితంగా అయితే ఫైన్ అయితే రాస్తారు. ఫైన్ వచ్చేసి అరబీలో వచ్చేసి ముఖాలప అంటారు. ముఖాలప అయితే 500 దినాలు, అక్షరాలు 500 దినాలు వేస్తారు. ఇండియా డబ్బులు ఎంత అవుతుందో తెలుసా? అది అక్షరాల 1.5 లక్ష అయితే వేస్తారు ఫైన్ అయితే కానీ వాళ్ళు. బల్దియా వాళ్ళకు ఉన్నంత పవర్ కువైట్లో ఎవరికే కానీ ఉండదు, అంత పవర్ ఉంటుంది వాళ్ళకైతే. బండ్లు అయితే మామూలుగా బకెట్ తీసుకొని బకెట్లతో అయితే కడుక్కోవచ్చు, అట్లా పర్మిషన్ ఉంది ఇక్కడైతే. కుళాయి దగ్గర వేసి పట్టకచ్చుకొని వాటర్ అయితే బండిని అయితే కడుక్కోవాలి మామూలుగా. పొద్దు పొద్దున్నే లేచిన డ్రైవరు ఏం పని చేయాలంటే చూపిస్తాను చూడండి, పూర్తి వీడియో అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఒక డ్రైవర్ ఏ విధంగా ఉంటాడు మొత్తం అయితే చూపిస్తాను వీడియోలో. అదంతా కూడా బండి స్టార్ట్ చేయకముందే అయితే ఇవన్నీ అయితే చూసుకోవాలి మనం. బండిలో వస్తనే చూడాలా, ఏంటంటే చెత్త ఉన్నదా లేదా బండిలో అని చూడాలా ఫస్ట్ అయితే. అయితే రంజాన్ వచ్చింది కదా, ఈ రంజాన్కి అయితే ఒక గంట ముందు అయితే లేయాలి. ఇల్లు 9, 9:30 అయితే బయటకు వస్తారు. మనం 8, 8:15 కల్లా వచ్చేసి కడుక్కొని బండి నీట్గా కడుక్కొని తుడుచుకొని పెట్టుకోవాలి మామూలుగా. అంతలోకే వాళ్ళు వస్తారు. మామూలు టైంలో కూడా 5:30కు అట్లా వేసి వాళ్ళు 6:30కు అలా బయటకు వస్తారు మామూలు టైంలో అయితే. కాకపోతే ఎండాకాలం కాదు, చలికాలం కాదు, ఏ కాలం కానీ వాటరు రేడియేటర్కి వాటర్ కానీ అదే ఆయిల్ కానీ చెక్ చేసుకుంటారా. ఆయిల్ అయితే కంపల్సరీగా చెక్ చేసుకుంటాను, ఎందుకంటే బండి ఎత్తిపోయిందంటే కన్నా ఆ కోవిడ్ మన మీదకే రావడం జరుగుతుంది మళ్ళీ. అందుకే ఆయిల్ అయితే ఫస్ట్ చెక్ చేసుకుంటా ఉండాలా. ఇప్పుడైతే పూర్తి వీడియో అయితే చూడండి, చూపిస్తాను ఎలా చెక్ చేయాలో, మొత్తం ఎలా తుడుస్తానో చూడండి. ఇదైతే బానెట్ ముందు ఇది పైకి అన్నామంటే కనుక వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇలా బండి దగ్గరికి వచ్చేసి ఫస్ట్ అయితే వాటర్ అయితే చెక్ చేయాలి. డైలీ ఏం తక్కువ మామూలుగా ఖచ్చితంగా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. అయితే వాటర్ అయితే ఉన్నాయి చూడండి, పైన ఉన్నాయి వాటర్ అయితే. పోయి కన్నా కానీ చెక్ చేస్తాను వాళ్ళు ఖచ్చితంగా డైలీ అయితే కన్నా. తర్వాత వచ్చేసి ఆయిల్ అయితే చెక్ చేయాలా. ఆయిల్ ఇది పైకి పెరిగినామంటే కన్నా వచ్చేస్తుంది పుల్ల. ఇది ఇంతవరకు అని లిమిట్ అయితే ఉంటుంది, అంతవరకు అయితే ఆ వంపు తిరిగింది కదా, ఆ వంపు దగ్గరకు అయితే ఉండాలి ఖచ్చితంగా. ఉంది అంతవరకు అయితే ఆయిల్ ఉంది. మళ్ళీ యథావిధిగా దాంట్లో పెట్టేశారు. ఇది ఆయిల్ పోసేది మాత్రం ఇక్కడ ఇంతకుముందు వీడియోలు కూడా చూపించాను కదా మొత్తం అయితే. ఇది వచ్చేసి బ్రేక్ ఆయిల్, ఇది వచ్చేసి స్టీరింగ్ ఆయిల్ ఇది కింద. ఇవి కూడా చెక్ చేసుకుంటా ఉండాలి డైలీ అయితే కనుక. పైప్తో అయితే ఇప్పుడైతే నేను నీళ్ళు కొట్టేసి తుడిచేస్తాను, చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే వాటర్ అయితే ఆన్ చేసి రావాలా. వాటర్ అయితే ఆన్ చేసేసి వచ్చేసాను చూడండి. ఇలా బండి అయితే మొత్తం నానిన దాకా అయితే పట్టేసేయాలి, తడిపేసేయాలి బండి మొత్తం. ఒక 5-10 నిమిషాలు ఆగినామంటే కనుక నీళ్ళన్నీ ఒడిచిపోతాయి బాగా. తర్వాత అయితే తుడిచామంటే కనుక నీట్గా అయితే వచ్చాయి బండ్లు. ఇటువంటి క్లాత్ అయితే ఉంటుంది ఒకటి. ఇది వచ్చేసి 2 దినాలు అయితే పడుతుంది. రేట్ ఎక్కువ, ఇది రేట్ అయితే ఎక్కువ, చాలా ఎక్కువ ఇది. దాని రేట్ వచ్చేసి దాదాపు 2.5 దినాలు, 2 దినాలు అయితే పడుతుంది. ఒక తుంటగుడ్డ అంతే, ఇది ఏం లేదు చూడండి. వాటర్ అయితే బాగా పీల్చుకుంటుంది ఎక్కువ బాగా ఇది. ఫస్ట్ అయితే అద్దాలు మొత్తం తుడిచేసుకోవాలన్నీ. చూడండి ఎంత నీట్గా వస్తుందో గుడ్డతో. చూడండి తుడిచిన అద్దము, అది తుడిచిన అద్దం చూడండి ఎంత నీట్గా ఉందో. చూడండి బండ్లలో అయితే ఈ మాదిరి అయితే పోతారు చూడండి. ఎంత అయితే క్లీన్ చేసేది ఇప్పుడు. ఇలా బాటళ్ళు అన్నీ అయితే పెట్టుంటారు, ఇవన్నీ కూడా తీసేయాలి. ఇలా అయితే క్లీన్ చేసేసి చూడండి అంత నీట్గా అయితే క్లీన్ చేసేసాను. డైలీగా అయితే రొటీన్గా ఈ పనులు అయితే ఉంటాయి డ్రైవర్కి మామూలుగా. ఇంకా మామూలుగా 2-3 రోజులకు ఒకసారి అయితే ఇల్లు అయితే కడగాల.
ఉంటుంది కదా ముందు పక్క వాళ్ళది కువైట్ వాళ్ళకు, అదైతే మొత్తం అయితే పైపు తీసుకుని కడగాల. ఒక్కొక్క కువైట్ ఇంట్లో దాదాపుగా వేసుకున్నా కానీ 4-5 బండ్లు అయితే తక్కువ అయితే ఉండవు. కనీసం అంటే ఒక 4-5 ఉంటాయి, ఈజీగా ఉంటాయి ఒక్కొక్క ఇంట్లో. పిల్లల కాంచి పెద్దల వరకు ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్ నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలు తీస్తుంటాను కువైట్ నుండి. పక్క చెమటంతా కారిపోతా ఉంటుంది. చలికాలం అయితే పర్లేదు, ఎండాకాలం అయితే తట్టుకోలేరు అసలు బయట అయితే. ఎండ కాస్త అంటే ఆ ఎండకి బండ్లు కడగాల, ఎన్ని చేసేయాలి బండి పని అంతా కూడా. ఇప్పుడు చూపించాను కదా మొత్తం పని, ఆ పని అంతా మొత్తం అయితే కూడా చేయాలా.